ఎందుకు పెట్టారమ్మా నాకు ఇది?
అమ్మ అది ఎందుకు పెట్టారు ఇది ఎందుకు పెట్టారు అని అంటావు. ఇటీ నువ్వు ఇటీ.
ఇది ఎందుకు పెట్టారు నాకు?
కనకమ్మ కర్నూలు పోతున్నావా? నేను వద్దా?
అనవసరంగా పెట్టమన్నావు అన్నం.
నువ్వు మొక్కజొన్న పొత్తు ఇచ్చినావు, అందుకు ఇంక నాకు ఆ చికెన్ ఎందుకో తినాలనిపించట్లేదు.
మరి ఎలా అని చెప్పు, మరి ఎందుకు పెట్టమన్నా?
ఎందుకో చికెన్ తినాలనిపి
వాళ్ళు ఎదురుగుండా రాగానే మింగేస్తున్నాడు అని అనుకుంటానుగా. నీ మాయ మండిపోను, ఎదవేక్షణ చేయకు, మానే.
చికెన్ ఎందుకో పోవట్లేదు కనుక, నిజం జోక్ కాదు.
సాంబార్ ఉంది, సాంబార్ పోసుకో ఉన్నది.
సాంబార్ వండినావా? ఎందుకో చికెన్ తినాలి తినాలనిపించట్లేదు నాకు, ఎందుకో అర్థం కావట్లేదు. ఇప్పుడు అన్నీ తీసేసిన కనకమ్మ. కర్నూలు పోతుంది కనకమ్మ, వీలైతే నేను కూడా పోతా, వీలు లేకపోతే ఆగిపోతా. ఈరోజు కృష్ణకాంత్ పార్క్ దగ్గరకు పోయింది లవర్స్ డే అని, చాలా బాగా మాట్లాడింది, పాటలు పాడింది.
లవర్ సార్ ఇవాళేనా? అయ్యో
మరి ఎందుకు నిన్ను అడిగింది అవన్నీ?
ఏమి ఎప్పుడు పద్నాలుగు అన్నారు కదా.
లవర్స్ డే అంటే ఈరోజు ఏదో డే అంట, కిస్ డేనో ఏదో డే.
నీ తలకాయ పద్నాలుగుని
కాదమ్మా, ఈరోజు కిస్ డేనో ఏదో ఫ్లవర్ డేనో ఉంది.
ఫ్రిడ్జ్లో మంచినీళ్ళు.
నిన్ను అడిగారు వాళ్ళు లవర్స్ డే స్పెషల్ ఓ పాట పాడండి ప్రేమ పాట అంటే నువ్వు పాడినవుగా.
అదే మరి పద్నాలుగో తారీఖుని లోపల నేను నెలుక్కుంటాను అని చెప్పాను
నెలుక్కుంటా అన్నావు, ఏంటది?
పెళ్లి కొడుకుని.
<laughs> మర్చిపోయినా నేను. నాకు లవర్ కావాలి, లవర్ని చూడండి అంటున్నావు ఏంది, నాకు అర్థం కాదు. ఆ డైలాగ్ ఎందుకు వచ్చింది అసలు?
నువ్వు ఆగలేను,
ఆ డైలాగ్ ఎందుకు వచ్చింది నీకు?
ఎవరో అడిగారు. మంచినీళ్ళు
ఇస్తున్నా అమ్మ తల్లి, అరవకు. గ్లాస్ ఆడుంది
ఇదిగో గ్లాసులతో ఇస్తున్నావు రోజుని ఫ్రిడ్జ్లోని
ఇదేంత? ఓ వావ్, ఇది ఎప్పటి నుంచి? నేను పనికి పోతున్నాగా ఈ మధ్య కనకం ఇంటికి రావట్లేదు, అందుకని ఏం తెలియట్లేదు నాకు. ఓ వావ్, బాటిల్ పెట్టేస్తా.
చిన్నదివి.
ఓ చిన్నది కూడా, వావ్, అంతా మారిపోయిందే నేను రెండు రోజులు ఇంటికి రాబోయేసరికి.
నాటకం అడుకు నువ్వు సీసాలు తేక రెండు.
కనకమ్మ తీసుకొస్తాను నీకు సీసాలకు కావాల్సింది, పనికి పోతున్నాగా కొనుక్కొస్తా, సీసాలు కొనుక్కొస్తా. అబ్బా, ఈరోజు ఆదివారం అని బిర్యానీ పెట్టలేదండి కనకమ్మ, లేకపోతే ఈరోజు కూడా బిర్యానీ పెట్టేది. ఇంక ఈరోజు ఆదివారం కదా, అందరు ఇంట్లో వండేసుకుని.
గెస్ట్లు వచ్చారండి ఇద్దరు, వాళ్ళు చేయడం సరిపోతుంది నాకు.
గెస్ట్‌లకు వండి పెడుతున్నావా నువ్వే? బయట తినట్లేదా? ఓకే. కనకమ్మ చాలా కష్టపడుతుంది. అందరికీ వండి పెట్టి పాపం ఆవిడ ఇంత ఓపిక మరి ఎక్కడి నుంచి వస్తుందో, బాగానే ఓపిక వస్తుంది.
అందరూ మింగి వాళ్ళు ఒక రూపాయి ఇచ్చిన వాళ్ళు లేరు. ఈ నిమ్మకాయ కూడా ఆశపడిపోతున్నాడు.
అదిగో నిమ్మకాయ నిమ్మ నిమ్- నిమ్మకాయ కూడా ఉండట్లేదు.
చిచి,
కనకమ్మ అలా సింగిల్గా వండుకుంది బిర్యానీ ఒక్కతి ఒక్కదానికే. రో-
ఒక్కదానికే కాదు ముగ్గురికి.
ఆ, ముగ్గురు వండింది ఈరోజు. నాకెందుకో బిర్యానీ పోవట్లేదండి, అందుకే తినలా. నాకనే పెట్టింది పాపం ఆ గిన్నెలో, ఎందుకో తినాలనిపించట్లా.
నువ్వు బాగా ఓవరాక్షన్ చేస్తావు ఈ మధ్యన.
నేనేం చేసినా అసలు తినాలనిపించట్లేదు అన్నా నేను.
అదే మరి రాత్రి కదా తినాలనిపించదు, అదే ఫ్రెష్గా చేస్తే మింగేద్దు.
కనుక నేను బిర్యానీ తిన్నాను నువ్వు పెట్టినప్పటి నుంచి. నేను అసలు అడిగినా నిన్ను తింటా నేనని? నిన్న కూడా రాత్రి నువ్వు పెడతా అన్నావు నాకు బిర్యానీ వెళ్ళేటప్పుడు, గుర్తుందా?
అవును, ఇప్పుడు మరి ఎందుకు తింటాను పెట్టుకున్నాక మానేసు.
మరి నేను వేడి వేడి బిర్యానీనేగా రాత్రి, నేను వద్దని చెప్పి పోలేదా నీకు? ఎందుకు అది పోవట్లేదు? పోని దానికి ఎందుకు మనకి మళ్ళీ.
మరి అడక్కో, మేము బిర్యానీ చేసుకుంటాం రోజు, అడక్కో.
సీత ఆ, సర్లే, సీతానగరంలో తిన్నాగా అందుకు పోవట్లేదు అనుకుంటా.
వెళ్ళి అమ్మ దగ్గర తినరా.
అసలు ఆడ కూడా తినట్లేదు, బయటనే ఫుడ్. పనికి పోతున్నాగా ఫుడ్ వాళ్ళే పెడుతుంటారు,
అలాగే గొడవ లేదు.
అక్కడే తినేస్తున్నా, అయిపోతుంది. కనకమ్మ ఇంటికి రాక రెండు రోజులు అయిందండి, కొంచెం పనిలో పడిపోయి ఈరోజే వచ్చినా పలకరిద్దామని. కనకమ్మ బాగానే ఉంది, హ్యాపీగా ఉంది, సంతోషంగా ఉంది, అంతా సరదాగా జరిగిపోతుంది జీవితం, హ్యాపీ. సంతోషంగా బిజినెస్, ఒక చిన్న బిజినెస్ పెట్టుకుంది, అలా గడిచిపోతుంది. బిర్యానీ కూడా అందరు ఇష్టపడుతున్నారు, మంచి టేస్ట్ అందిస్తుంది, అన్ని మసాలాలు వేస్తుంది, బాగానే సేల్ కూడా చేస్తుంది, అందరికి పబ్లిసిటీ కూడా బాగానే చేసింది. ఈరోజు కృష్ణకాంత్ పార్క్ దగ్గర కూడా మంచి ప్రచారం చేసింది కనకమ్మ, సూపరు. పన్ ఇరవై ఐదు రూపాయల బిర్యానీ కూడా పెడుతుందంట కనకమ్మ.
అవును, లేనోళ్ళు ఉంటారు నాకు మళ్ళీ వాళ్ళకి పెడతా.
ఉమ్. ఇరవై ఐదు రూపాయలకి బిర్యానీ పెట్టడం అన్నది హైదరాబాద్లో ఫస్ట్ టైం అండి, ఇలా ఎవరు పెట్టలేదు, కనకమ్మ మాత్రమే పెడుతుంది. ఎన్ని పీసులు వస్తాయి దానికి? రెండు మూడు వస్తాయా?
వందకి నాలుగు, యాభైకి రెండు, పాతికి కూడా రెండే,
ఉమ్. ఉమ్. ఓకే.
లేదా యాభైకి మూడు.
ఉమ్.
అప్పుడు ఆ లేవులు మనుషులు బట్టి పెడతా.
ఉమ్.
ఇదిగో నేను ఎవరో వచ్చారు వాళ్ళకి పెట్టాను, ఉష్ అయిపోయింది.
ఉమ్. అబ్బా.
అందుకే డబ్బులు ఇవ్వకుండా పెట్టకూడదు ఎవరికి.
ఉమ్.
మళ్ళీ నాకేమి ఏ దేవుడు వచ్చాడని పెట్టాను
ఉమ్.
ఉషు.
నిన్న ఒక్కళ్ళకే పెట్టింది నువ్వు, ఒక్క అమ్మాయికేగా? ఉమ్.
మరి ఒక అమ్మాయికి మరి పది మంది అమ్మాయిలు తీసుకొస్తావా?
ఆహా, అడుగుతున్నా నేను ఇంకెవరికి పెట్టినావు అని. నేను
అటుకుని చేస్తాం బేరం అన్నాక ఫస్ట్, అందుకే బోనివి బేరం అయితే.
సాయిబాబా అనుకుని పెట్టినావుగా నువ్వు, మరి పాపం అడుక్కునే అమ్మాయి ఆ అమ్మాయి.
అవును మరి మంచిగా నాకు కొట్టింది కదా దెబ్బ.
ఉమ్.
డబ్బులు ఇస్తే కానీ ఫస్ట్ ఎవరికి పెట్టకూడదు.
హ్మ్.
ఉట్టిగా నా అందరూ బోని బేరం అందరూ కూడా డబ్బులు ఇమ్మంటారు అందుకే.
జరగలేదా ఏంది బిర్యానీ?
ఉహు.
జరగలేదా నిన్న? ఓ రెండు ప్యాకెట్లు ఎత్తకపోయిందన నిన్ననే కదా?
ఉహు.
ఓకే.
ఒకటే
హ్మ్.
మూడు వందలు బొక్క నిన్న.
ఒక అతను బిర్యానీ ఇంకెందుకులే వాళ్ళ గురించి, బాగోదు.
ఐదు వేలు తెచ్చాను ఇక్కడికి. ఎనిమిది వేలకి నాలుగు వేలు అక్కడ ఖర్చు పెట్టేసాను, ఐదు వేలు తెచ్చాను.
హ్మ్.
వెయ్యి రూపాయలు ఉంది. ఏ రోజు మన డబ్బులు పడుతున్నాయి.
హ్మ్. హ్మ్.
ఉమ్.
లాభం రాకుండా చేసుకోకు కనకమ్మా. లాభం వచ్చే విధంగా, కొంచెం లాభం వచ్చే విధంగా వాడు.
మరి ఇక్కడ అట్లేదు ఏం చేయను? అదే పెద్ద బేరం అయితే నీకు వస్తుంది.
హ్మ్. కొంచెం బేరం ఎక్కువ జరిగితే వస్తది.
ఉమ్, రెండు మూడు మూలన్నీ ఆ చికెన్కి వస్తుంది అంతే.
హ్మ్. హ్మ్.
ఉమ్.
వెళ్ళిపోయారా ఫ్యామిలీ, ఉన్నారా?
ఉన్నాడు
నీ కొడుకు వచ్చిండా బక్కోడు?
ఈ బక్కుడు. ఆడు మర్చిపోయింది నిన్నంట ఎవరన్నా రూమ్లో జాయిన్ చేయమని చెబుతున్నాడమ్మా.
ఓకే.
ఆడున్నాడు కదా రమేష్, రమేష్ పెట్టుకుంటాడేమో అడుగు.
హ్మ్. అడుగుతా మరి.
అడుగు, ఆడు తాగుతాడు కాబట్టి.
ఎందుకు ఇక్కడ ఈ రూమ్‌లో ఉండట్లేదా?
మళ్ళీ వాళ్ళ పిల్లని తెచ్చుకున్నాడు.
హుహు. మరి నాకు నువ్వు ఇంతకుముందు అడిగుంటే రమేష్ అక్కడ ఉన్నాడుగా కృష్ణకాంత్ పార్క్ దగ్గర అడిగేవాడిని.
అదేనమ్మా ఇప్పుడు నాకు గుర్తొచ్చింది, చెప్పినాను వాగించుకు వెళ్ళు.
హ్మ్. హ్మ్. నేను ఇది కూడా తప్ప, నేను ఇంతకుముందు చెప్పొచ్చు కాబట్టి కృష్ణకాంత్ పార్క్ దగ్గర అని అడిగా.
నేను మర్చిపోయానమ్మా, ఇప్పుడు గుర్తొచ్చింది. నువ్వు అడిగిన మళ్ళీ గుర్తొచ్చింది.
సరే నీకు అడిగి ఫోన్ చేస్తా.
ఉమ్. అడిగి పాపం చెప్పి చెయ్యి. అడిగి లేదంటే ఎక్కడ దొరకదంట.
ఓకే. హ్మ్.
డబ్బులు ఇచ్చేస్తానంటే ఐదు వేలని ఇచ్చేస్తాను, నాలుగు వేలు అంటే ఇద్దరికి చెరుకు రెండు, ఐదు వేలు అంటే రెండు వేల ఐదు వందలు కడతానండి అన్నాడు.
హ్మ్. హ్మ్. ఓకే. కర్నూలు పోయి హ్మ్.
ఎప్పుడైనా సరే ఫస్ట్ డబ్బులు పుచ్చుకుని రమ్మని లోపలికి వెళ్ళు.
ఓకే. కృష్ణకాంత్ పార్క్ అది కర్నూలు పోయేటప్పుడు ఫోన్ చేయి.
ఆ.